సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
janasenani pawan kalyan nomination కు వెళుతుంటే విజయయాత్రకు తరలివచ్చినట్లుగా అభిమాన సంద్రం ఉప్పొంగింది. ఏపీలో పోలింగ్ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచార వేడి ఉధృతంగా కొనసాగుతోంది. అన్ని పార్టీలు తమ ప్రచార కార్యక్రమాల తీవ్రతను పెంచాయి. అదే సమయంలో నామినేషన్ల పర్వం కూడా జోరందుకుంది. మూడొంతులకు పైగా అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్లను దాఖలు చేయడానికి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు గడువు. నామినేషన్లను వేయడానికి ఇంకో రెండు రోజులే మిగిలింది. ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. మంగళవారం జనసేన అధినేత pawan kalyan nomination దాఖలు చేస్తున్నారు. కాకినాడ జిల్లాలోని పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచిన విషయం మనకు తెలిసిందే. వంగాగీత ఇక్కడ నుంచి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇప్పటికే ఆమె తన నామినేషన్ దాఖలు చేశారు. గొల్లప్రోలు టౌన్ ఎంట్రీ హైవే వద్ద pawan kalyan nomination rally ప్రారంభమవుతుంది. గొల్లప్రోలు ఎంఆర్ఓ కార్యాలయం, సూర్యుడు చెరువు, పిఠాపురం దూళ్లసంత, church centre, Pithapuram bus stand, Uppada bus stand, ప్రభుత్వ ఆసుపత్రి, police station road, M P D O office మీదుగా పాదగయ క్షేత్రానికి చేరుకుంటుంది. అక్కడితో ర్యాలీ ముగుస్తుంది. pawan kalyan కు మద్దతుగా నిలిచిన టాలీవుడ్ ప్రముఖులు ఈ ర్యాలీలో పాల్గొనడానికి ఇప్పటికే పిఠాపురానికి చేరుకున్నారు. నిర్మాతలు బన్నీవాసు, శ్రీనివాస్ కుమార్, బేబీ దర్శకుడు సాయి రాజేష్ పిఠాపురానికి వచ్చారు. వారితో పాటు జనసేన స్టార్ క్యాంపెయినర్లు నాగబాబు, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, నటులు పృథ్వీ, హైపరాది, గెటప్ శ్రీను, సాగర్ ర్యాలీలో పాల్గొంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.